లాస్ వెగాస్లో జరిగిన డబ్ల్యూడబ్ల్యూఈ ఈవెంట్ అయిన రెజిల్మేనియా ఫార్టీ వన్కి హీరో దగ్గుబాటి రానా వెళ్లారు. రెజిల్మేనియాకు వెళ్లిన తొలి భారత సెలబ్రిటీగా రానా నిలిచారు. ఆయన్ను ఆహ్వానించిన ఈవెంట్ నిర్వాహకులు ముందు వరుస సీటింగ్ను రానాకు కేటాయించారు. ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు రానా పేరును కూడా అనౌన్స్ చేయడం విశేషం. అయితే ఈ ఈవెంట్కు రానా తన web series Rana Naidu season two ప్రమోషన్లో భాగంగా వెళ్లినట్లు తెలుస్తోంది. రెజిల్మేనియా ఈవెంట్ వరల్డ్ వైడ్గా జరిగిన ప్రత్యక్ష ప్రసారంలో రానా కనిపించడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇక రానా నాయుడు సీజన్ టూ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో త్వరలో ప్రసారం కానుంది. ఇందులో భాగంగా ప్రొడ్యూసర్స్ ప్రమోషన్లను ప్రారంభించారు. రానా నాయుడులో రానా బాబాయ్ విక్టరీ venkatesh ప్రధాన పాత్రలో నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కరణ్ అంశుమాన్ ఈ సిరీస్కి డైరెక్షన్ వహించారు.